కృష్ణా జిల్లా పామర్రు అరండల్పేటలో పట్టపగలే వృద్ధ మహిళ మెడలోంచి 3 కాసుల బంగారు గొలుసు అపహరించుకెళ్లారు. అరండల్పేటలోని రామాలయం వద్ద వాటర్ ప్లాంట్ సమీపంలోని ఓ చిల్లర కొట్టు నిర్వహిస్తున్న వృద్ధురాలి వద్దకు వెళ్లి ఓ బిస్కెట్ ప్యాకెట్ కొనుగోలు చేశారు. అనంతరం రామాలయంలోకి వెళ్లి గుడి తలుపు తీస్తారా అంటూ నమ్మబలికారు. వారితో పాటు ఆలయంలోకి వెళ్లగానే వృద్ధురాలి మెడలో నుండి బంగారు గొలుసు తెంచుకొని పరారయ్యారు. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.